విభజన సమస్యలు పరిష్కరించుకుందామంటూ కూడా ఆరున హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయండి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి Chandrababu లేఖ రాసినటువంటి పరిస్థితి. విభజన సమస్యలపై చర్చించేందుకు ఈ నెల ఆరున ఆ తేదీన హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu సోమవారం లేఖ రాశారు. ఆ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విభజన జిల్లాలో జరిగినటువంటి పదేళ్ళు అవుతుంది. విభజన చట్టం అమల్లో భాగంగా ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యలపైన పలు దఫాలుగా చర్చలు జరిగినా పరిష్కారం కాని అంశాలు ఇంకా ఉన్నాయి. వీటికి సామరస్యపూర్వకంగా పరిష్కారం సాధించేందుకు కట్టుబడి ఉన్నాం. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సంక్షేమం పురోగతికి దోహదపడేలా కూడా భేటీ జరగాలని ఆకాంక్షించారు. ఒకసారి ఆ లెటర్ని కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఏం రాశారు అనేది కూడా. ఆయన ట్విట్టర్ వేదికగా ఈ లెటర్ని కూడా పోస్ట్ చేయడం జరిగింది. డియర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు, I extended my heartful congratulations on the remarkable work you have undertaken as Chief Minister of Telangana. Your dedication and leadership have significantly contributed to the progress and development of Telangana. As Chief Ministers of Telugu speaking states, it is incumbent upon us to foster close collaboration to ensure sustained progress and prosperity for both Andhra Pradesh and Telangana. Our shared commitment to cooperative development is crucially to realizing our mutual goals of growth and well-being. It has been ten years since bifurcation of erstwhile Andhra Pradesh. There have been multiple discussions concerning issues arising from the Reorganization Act, which hold significant implications from, for the welfare and advancement of our states. It is imperative that we address these issues amicably with utmost diligence and resolve. In light of this, I propose that we meet at your place on sixth July, Saturday afternoon. So I firmly believe that a face-to-face meeting will provide us with the opportunity to engage comprehensively on these critical issues and collaborate effectively towards achieving mutually beneficial solutions for Andhra Pradesh and Telangana. I am confident that our deliberations will lead to productive outcomes. Nara Chandrababu Naidu to Revanth Reddy. Revanth Reddy గారు కూడా ఈ లేఖ పట్ల సానుకూలంగా స్పందించారు. ప్రజాభవన్లో శనివారం ఆరో తారీఖు ఏదైతే డేట్ Chandrababu నాయుడు సూచించారో ఆ రోజు ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రుల భేటీ జరగబోతా ఉంది. రెండు విభజనకు సంబంధించినటువంటి సమస్యలు, జల సమస్యలు కానీ, కృష్ణా జలాల అంశం కానీ, లేదంటే కనుక ఉమ్మడికి సంబంధించినటువంటి ఆస్తులు, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆస్తులు, మరోవైపు కొన్ని గెస్ట్ హౌస్ కూడా ఉన్నాయి. మరోవైపు మొన్నటికి మొన్న గత నెల ఒకటో తారీఖుకి హైదరాబాద్ రెండు రా రెండు రాష్ట్రాలకు కూడా ఉమ్మడి రాజధానిగా ఉండే ఆ గడువు కూడా పూర్తయింది. ఇట్లాంటి సందర్భాల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, విభజన సమస్యల్లో ఉన్నటువంటివి, రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇంకా కొన్ని కొలిక్కిరాని అనేక అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా చర్చించిన తర్వాత గతంలో ఇదే సీఎం జగన్, KCR వరుసగా భేటీలు అయ్యారు, ఒకరికొకరు భోజనాలు చేసుకున్నారు కూర్చొని, అయినప్పటికీ కూడా సాధించింది ఏమీ లేదు.
ఓవైపు తెలంగాణకు ద్రోహం జరిగింది, ఆంధ్రాకు మొత్తం నీళ్లు వాటాను కొట్టుకెళ్ళిపోయాడంటూ కూడా తెలంగాణ సమాజం యావత్తు కూడా ఇక్కడ గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితి. అంటే KCR జగన్కి సపోర్ట్ చేశాడు అనే ఒక వాదన వినిపించింది. సో ఇప్పుడు ఇద్దరూ కూర్చొని రెండు రాష్ట్రాలకు సమన్యాయం జరిగేలాగా ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణకు కానీ జల వివాదాలు కానీ, జల వివాదాలు ఎప్పటి నుంచో నానుతూ ఉన్నాయి. కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పటికి కూడా ఇంకా కొలికి రాలేదు. జల వాటాలు తేలాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటికి కూడా సామరస్యంగా చర్చించుకొని ఇరు రాష్ట్రాలు కూడా కొంత సామరస్యపూర్వకంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. మొద మరొకటి, ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సీఎంగా Chandrababu నాయుడు ఎన్నికయ్యారో అప్పుడే రేవంత్ రెడ్డి ఫోన్లో ఫోన్ చేసి మాట్లాడారు. రెండు రాష్ట్రాల మధ్య ఒక కోఆర్డియల్ రిలేషన్షిప్ ఉండాలని కోరుకున్నారు. సమస్యలు మనం పూర్తి చేసుకుందాం, త్వరితగతిన ఈ సమస్యలు లేకుండా కొంత స్నేహపూరితమైనటువంటి వాతావరణాన్ని ఖచ్చితంగా క్రియేట్ చేయాలంటూ కూడా ఆయన కోరారు ఫోన్లో. ఆ దిశగా Chandrababu నాయుడు కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఆ రోజు ఇచ్చారు. ఆ దిశగానే ఇవాళ ఆయన టైం చూసి లేఖ రాశారు. ఆరో తారీఖు భేటీ కావాలంటూ కూడా కోరారు. ఆ భేటీ ప్రజాభవన్లో ఉండబోతా ఉంది. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో సీఎంఓ నుంచి ఆయన ఇవాళ ఒక లేఖ రాసే అవకాశం ఉంటుంది. అంటే ఈ లేఖకు రిప్లై లేఖగా రేవంత్ రెడ్డి Chandrababu కు రాసే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇవాళ మధ్యాహ్నం తర్వాత లేఖను వాళ్ళు కూడా సేమ్ వాళ్ళ సీఎంఓ ఆఫీస్కి వాళ్ళ వాళ్ళ కార్యదర్శులకు పంపించే అవకాశం ఉంటుంది. ఎక్స్లో కూడా పోస్ట్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా శనివారం ఆరో తారీఖు ప్రజాభవన్లో భేటీ ఉండబోతోంది ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులది కూడా.